వాళ్ళు అట్లా దెబ్బ తగిలినట్టుగానే ఏదన్నా ఉందనేసి.
ఏం చెబుతా చచ్చిపోయిందని వాళ్ళే చెబుతున్నారు. మా పాప
అందుకే నేను అటువైపు ఉంటే అసలు ఏ బాధ ఉండదు, అటు నుంచే
పాపం పోయిందని
ఆహా, వాళ్ళు 15 మంది వచ్చారా?
బాగున్నారు పిల్లలు. దారా వాళ్ళే వస్తారు.
ఇదిగో మూడోది వచ్చింది.
వచ్చింది దమ్మ అందగత్త వద్దా రా.
ఇది రాకుట్లా, ఇది వచ్చి మూడు వచ్చింది. ఓ హడావుడి చేయకుండా ఇట్రా అమ్మ. వీళ్ళిద్దరు తినేస్తున్నారు. నువ్వు అటు తిను,
వెళ్ళరా బుద్ధిగా వెళ్ళు, దాన్ని కట్టి అనుకున్న తల్లి. తినరా నువ్వు తిను.
పెట్టు, నువ్వు ఆడ పెట్టి చెప్తా. ఇల్లు అటు వస్తారు. రైట్ రా, ఎక్కడికొచ్చి తిను. రే ఆడ తినొచ్చు కారా నువ్వు.
తబుడి వీళ్ళ అమ్మేనా? తబుడి అంతేనండి.
ఇదే తిన్నే,
బుడ్డి అనుకుంటా. ఇంకొక
అదే తినిద్దిలేరా. అది పరిగెత్తుకుంటూ వచ్చింది.
తినుపో
అలా తిన్నది. మనం వెళ్తే తినిద్దిలేరా.
అంతా మరి ఇగరా.
తల్లిలాగా వెళ్ళిపోయింది, తల్లితో పాటు తిరిగిద్ది. చూడు ఇదిగో,
ఇక్కడ పిల్లలు ఎవరు
తప్పుకో
ఏం బట్టలు పెడుతున్నారు ఇక్కడ అన్నం పెట్టి అక్కడికి ఎందుకు వెళ్ళివానేమో.
నువ్వే. అంతే మరి.
పోలే కోపం వచ్చింది వాళ్ళ ముద్దులాడాలి కదా.
అంతేలే.
అట్రా పిల్లలు
ఇద్దరు వచ్చారు,
అమ్మ బిడ్డరా
మిగతా ఇద్దరు రారంట.
రారా, వాళ్ళే వస్తారు.
ఇదిగో మూడోది వచ్చింది.
వచ్చింది దమ్మ అందగత్త వద్దా రా, ఇంకిద్దరు రావాలి.
ఇది రాకుట్లా, ఇది వచ్చి మూడు వచ్చింది. మిగతా వాళ్ళు లేరు.
వాళ్ళు వచ్చింది వస్తారు. దమ్మా.
మమ్మీ ఇటు మెట్లు ఉన్నాయి మమ్మీ, పైకి వెళ్తారు ఏంటి ఇల్లు?
అవునా సరేరా, వాళ్ళే వచ్చి తిని వెళ్తారులే.
ఇటు దాక్కున్నారు కనిపెట్టి.
సరేరా, వాళ్ళే తింటారు.
వీళ్ళు ముగ్గురు తిన్న.
వాళ్ళు అంటున్నారు, వాళ్ళు తీశారు, వాళ్ళ ఇంటికాడ పోయింది.
బైక్ ఏదన్నా గుద్దితేనే
ఏం మరి పొద్దున్నే మరి మనం ఏం లేము.
అదేలే, వాళ్ళు అట్టాల్సిన దెబ్బ తగిలినట్టుగానే ఏదన్నా ఉందనేసి.
ఏం చెబుతా చచ్చిపోయిందని వాళ్ళు చెబుతున్నారు మా పాప దేవుడు
అందుకే నేను అటువైపు ఉంటే అసలు ఏ బాధ ఉండదు, అటు నుంచే
పాపం పోయినా.
ఆహా, వాళ్ళే ఉంటాం కదా, పిల్లలు ఎక్కువ వచ్చేస్తున్నారు,
బాగున్నారు పిల్లలు.
అదేలే.
ఇంకేం చేస్తాం మనం.
పాపం మనం చేయని పని చేస్తాను. నేను పొద్దున్నే పాలు పోతా. ఏం చేస్తా పని నేను నేనున్నాను చెప్పి బాగా పొద్దున్న నేను అంటే అక్కడ ఉంటే బాగానే ఉండేలే కానీ ఎక్కుతున్నాయి ఎక్కుతున్నాయి కదా.
బాగానే ఉంటే అదేలే, పొద్దున్న ఏం చేయలేము. కింద చెప్పి ఏ పిల్లలు బాగున్నారు.
అంటే అదే అదే అది వచ్చింది ఇక్కడే ఇక్కడే అక్కడ పెట్టండి.
ఏ తల్లి ఎటు వెళ్ళింది మళ్ళీ గుడికి? ఏ బుడియా పెట్టి
చున్ని పడింది,
ఎంత
ఆడు తినట్లేదంట.
ఏ ఇప్పుడు తిని దాన్ని అంత ఏమన్నారు? ఏయ్ మరి అయ్యే మనిషికి ఒక ఇస్తా నా పిల్లలు రా సరిపోరా.
ఏడబెట్టింది ఏందో పిల్లల్ని.
అటువంటి నుంచే వస్తుంది.
ఇదిగో చినుకులు పడుతుంది తొందరగా.
దమ్మ ఇట్రా ఏడాడు రారా, మనిషికి ఒక ఆకు కావాలి.
అమ్మో ఏంది మమ్మీ ఉన్నట్టుండి చినుకులు పడుతున్నాయి, ఉన్నట్టుండి చినుకులు పడుతుంది. వాళ్ళే తింటారు, పెట్టు ఎక్కువ పెట్టు.
పెట్టే
ఇంకేం మమ్మీ మిగతా వాళ్ళు వస్తున్నారు చూడు అటు.
కొత్త పుట్టి పెట్టింది
ఏయ్ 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 ఏయ్
అయ్యే మరి రండి రండి.
వీళ్ళు ఎంతమంది? 15 మంది వచ్చారా? ఓకే ఓకే రా, ఓకే రా. అది
నువ్వు తగ్గినా దమ్మా వీడు మడికిరా
ఆడికి విడిగా వేద్దాంలే, అలా వదిలే మాకు.
మరి వాడు రావట్లే, ఏం చేయను అందుకని.
వాడు ప్లేట్లో పెడితే నచ్చదు.
ప్లేట్లో ఆకులో పెడితేనే గంట సేపు ఆలోచిస్తారు, ఈ లోపు వీళ్ళు తినేస్తున్నారు.
వీళ్ళందరూ తినేస్తారు, అప్పుడు వాడికే కడుపు మారుతుంది.
అదే.
ఒక్కసారి అటు చూడు.
ఏంటి?
వాళ్ళకి వెళ్ళి పెట్టు పాపం.
ఆ. అమ్మా కూర్చొని చూడు అమ్మ ఎలా చూస్తున్నారు.
అది ఓలమ్మ అందగత్తలమ్మ తల్లి, పిల్లకి వెళ్ళి పెట్టిరా ముందు.
ఆ.
పిల్లల తర్వాత ఏదైనా ఇంకో క్యాన్ తీసుకుని వెళ్ళు. వాళ్ళిద్దరు పెట్టి నిన్న వస్తే మళ్ళీ శత్రువులు వస్తారు.
ఆ. ఎవరు దానికా? ఇటు ఆడికి ఆడి
ఏ నువ్వు అక్కడ తిన్నావుగా కథలు చేస్తున్నావు వచ్చి బెదిరింపులు. ఆ?
పెట్టేసి వస్తాను నువ్వు ఇవ్వు తొందరగా.